So good morning Ajay Kumar గారు. ఏంటి అసలు మీరు భారీ ఎత్తున దీని మీద ప్రచారం చేశారు, మా తప్పు లేదు, వెంకటేశ్వర స్వామిని లక్ష్యంగా చేసుకొని ఆయనకి సంబంధించినటువంటి లడ్డూలను ఆయన పవిత్రతను దెబ్బతీసే విధంగా కూటమి ప్రభుత్వం బురద జల్లేటువంటి ప్రయత్నం చేస్తుంది, భక్తుల మనోభావాలను ఈరోజు కలరాసేటువంటి ప్రయత్నం జరుగుతుంది అని చెప్పేసి చెప్పినటువంటి పరిస్థితి. అయితే ఇవాళ చూసాం మనం, ఏదైతే సుప్రీంకోర్టు ఆధ్వర్యంలో ఏర్పాటు చేసినటువంటి సిట్టు నలుగురిని అరెస్ట్ చేసింది. ఇంకా 10 మంది వరకు కూడా ఇందులో హ్యాండ్ ఉందని చెప్పేసి వారు గుర్తించారు. ఇంకా A1 ఎవరు అనేది ఇంకా నిర్ధారణకు రాలేదు. A1 ఎవరు అనే దాని మీద ఒక గుబులు కూడా మొదలైందని చెప్పుకోవచ్చు. సో ఏంటి, ఎలా తీసుకోవచ్చు ఇప్పుడు దీన్ని? సో ఇప్పటికైనా అంగీకరిస్తారా? సో లడ్డుకు సంబంధించిన వ్యవహారంలో గోల్మాల్ జరిగింది అని.
నేను ఒక చిన్న ప్రశ్న వేయదలుచుకున్నాను మిమ్మల్ని. సిట్టు విచారణ నేపథ్యంలో నలుగురిని అరెస్ట్ చేశారు అని మీరు చెప్పారు.
ఓకే,
ఆ నలుగురు అరెస్ట్ వెనకాల ఈ లడ్డులో కల్తీ జరిగిన కార్యక్రమానికి వీళ్ళు బాధ్యులు కాబట్టి వీళ్ళని అరెస్ట్ చేస్తున్నామని ఏమైనా సిట్ అధికారులు తెలిపారా?
అవును.
అలాంటి ఆధారం మీ దగ్గర ఏమైనా ఉందా?
ఓకే, నేను అందుకే అడిగా.
ఫస్ట్ మొదటిగా నా ప్రశ్న
ఇప్పుడు నేను అడిగే ప్రశ్న రెండుసార్లు మీకు రిపీట్ చేశాను. నేను అడుగుతూనే రిపీట్ చేశాను మీకు. నేను ఈ లడ్డూకి సంబంధించినటువంటి గోల్మాల్ అన్నా, నేను గోల్మాల్ అనే పదాన్ని వాడాను నేను రెండుసార్లు.
చెప్పండి.
మీరు నాకు ఈ ప్రశ్న వేస్తారో తెలిసే మీకు నేను రెండుసార్లు గోల్మాల్ అనే పదాన్ని వాడా.
నేను చాలా స్పష్టంగా అడుగుతున్న అంశం ఏంటంటే,
అడల్ట్రేషన్ గురించి నేను మాట్లాడాలా చెప్పండి.
అంటే అడల్ట్రేషన్ అనే అంశము ఇక్కడ పక్కకు వెళ్ళి ఇక్కడ ఏం మొదలైందంటే అరెస్టుల పర్వం మొదలయ్యింది. A1 ఎవరు, YCP వారికి ఏమైనా దీంట్లో ఉందా అన్న కోణంలో ఇప్పుడు దర్యాప్తు జరుగుతున్నట్టుగా మీరు చెప్తున్నారు. పేపర్లు కూడా ఉదయం చదివితే అదే రాశాయి. ఇక్కడ వైఎస్ఆర్సిపి స్టాండ్ ఏంటంటే, వైఎస్ఆర్సిపి అధికారంలో ఉన్నప్పుడు వైఎస్ఆర్సిపి నియమించబడినటువంటి చైర్మన్లు అక్కడ చైర్మన్ గా వ్యవహారం చేస్తున్నప్పుడు ఎటువంటి కల్తీ జరగలేదు అన్నది మా వాదన. దానికి మేము కట్టుబడి ఉన్నాం సార్.
ఓకే,
మా స్టాండ్ అయితే ఖచ్చితంగా అదే.
సో అడల్ట్రేషన్
ఇకపోతే ఈ విచారణ ఏఆర్ డైరీ నుంచి వైష్ణవి డైరీకి ఉన్న సంబంధాలు లేదా భోలే బాబా డైరీకి ఉన్న సంబంధాలు, వాళ్ళు ఎందుకు డైరెక్టర్లను మార్చుకొని వాళ్ళ డ్రైవర్లని డైరెక్టర్లుగా పెట్టుకున్నారు, వాళ్ళు ఏ పరిస్థితుల్లో పెట్టుకున్నారు అన్నది సిట్ విచారణ చేస్తాంది.
ఓకే.
కాబట్టి ఇప్పుడు ఇది విచారణ ప్రాథమిక విచారణ దశలోనే ఉంది. ఆ వ్యవహారాల గురించి మాట్లాడడానికి పూర్తి స్థాయిలో ఇంకా రిపోర్ట్ రావాల్సి ఉంది. వచ్చిన తర్వాత నిజానిజాలు ఖచ్చితంగా తెలుస్తాయి.
Okay.
మీరన్నట్టుగానే ఈ విచారణ కోరింది వైఎస్ఆర్సిపిఏ.
Okay.
సుబ్బారెడ్డి గారు కోరారు, కరుణాకర్ రెడ్డి గారు మీడియా ముఖంగా డిమాండ్ చేశారు. భూమన కరుణాకర్ రెడ్డి గారు అఖిలాండం దగ్గరకు వెళ్లి కర్పూరం వెలిగించుకొని మరి ఈ కల్తీ జరగలేదు, దానికి మాకు ఏ సంబంధం లేదని చెప్పి అటగాని ఏదైనా పొరపాటు జరుగుంటే తాను తన కుటుంబం నాశనం అయిపోవాలని చెప్పి తానే కోరుకుంటూ ప్రమాణం చేసిన ఘటనను కూడా మీకు గుర్తు చేస్తున్నా. సో ప్రజల మనోభావాలు దెబ్బతిన్న అంశం ఎక్కడంటే అడల్ట్రేషన్ జరిగిందా లేదా అనే దాని మీద జరిగింది, మనోభావాలు దెబ్బతిన్నాయి. ఆ అంశం మీద మాత్రమే YCP తన స్టాండ్ ని ఖచ్చితంగా కట్టుబడి ఉంటుంది. మా హయాంలో అటువంటివి జరగలేదు అన్నది.
ఓకే
ఇకపోతే కంపెనీ వ్యవహారాలు, డైరెక్టర్లు వాళ్ళు ఎందుకు ఎవరిని మార్చుకున్నారు, వాళ్ళకున్నటువంటి సమస్యలు ఏందనే దాని మీద సమాధానం చెప్పాల్సింది ఆ కంపెనీలే.
ఓకే
వాళ్ళ తరపున వైఎస్ఆర్ Congress పార్టీ వకల్తా పుచ్చుకొని మాట్లాడదు.
ఓకే. యా, బండారు వంశీకృష్ణ గారు, గుడ్ మార్నింగ్.
దయచేసి మీరు అర్థం చేసుకోవాలి.
ఒక్క నిమిషం ఆగండి. బండారు వంశీకృష్ణ గారు.